గతంలో ఒక తెలుగు సినిమాలో ఓ డైలాగ్ ఉండేది. అదేంటంటే, నువ్వు చెప్పింది సరే, నాకేంటని ప్రశ్నిస్తాడు హీరోను సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు. ఇప్పుడు జరుగుతున్న విషయాలు చూస్తే మనకు అలాంటి ఫీలింగే కలుగుతుంది. ప్రతి అంశం వెనుక ఆర్థికపరమైన కారణాలుంటాయని అర్థం చేసుకునే వాళ్లకు అర్థం చేసుకునేంత అర్థమవుతుంది. ప్రపంచాన్ని ఏలాలన్న ఉద్దేశం మాటల్లో కనిపిస్తున్నా వారి వల్ల తనకేంటి, తన దేశానికేంటన్న ఫిలాసఫీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్లో బలంగా కనిపిస్తోంది. ఉక్రెయిన్ యుద్ధం వ్యవహారాన్ని తీసుకుందాం. ట్రంప్ చెప్పేది ఒకటే, మీకు సపోర్ట్ చేస్తాం సరే, మాకేంటని నేరుగా చర్చల్లో ప్రస్తావించడం ఇప్పుడు ప్రపంచ మేధావులను ఆలోచింపచేస్తోంది. ట్రంప్ ఏం చేయాలన్నా అది బిజినెస్ డీల్ అయి ఉండాల్సిందేనన్నది నిర్వివాదాంశం. ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా నిండా మునిగింది. ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయో ఇంకా తేలకముందే బిలియన్ డాలర్లను ఆ దేశంపై ఇన్వెస్ట్ చేసింది. ఇప్పుడేమో అక్కడ ఉన్న ఖనిజాల్లో వాటా కోసం ట్రంప్ చేస్తున్న బార్గెట్ వింటే వామ్మో వీడెవడ్రా బాబు అనుకోవాల్సిందే. అపార ఖనిజ నిల్వలకు ఉక్రెయిన్ స్థావరంగా ఉండటంతో రష్యాతో యుద్ధం జరుగుతున్నప్పటికీ అటు యూరోపియన్ దేశాలు, ఇటు అమెరికా సాయం చేస్తూనే ఉన్నాయి. ఉక్రెయిన్పై రష్యా ఫిబ్రవరి 24, 2022న దాడి చేయడంతో యుద్ధం మొదలైంది. యుద్ధం నాలుగో సంవత్సరంలోకి ప్రవేశిస్తున్న తరుణంలో యుద్ధ భూమిలో సరికొత్త ఈక్వేషన్లు మొదలవుతున్నట్టుగా సంకేతాలొస్తున్నాయి. ఇవన్నీ కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆలోచనలకు అనుగుణంగా జరుగుతున్నాయన్న చర్చ ఉంటే మొండోడు రాజుకన్నా గట్టోడంటారు. అలా ఉంది ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పరిస్థితి. ఉక్రెయిన్లో ఉన్న ఖనిజాలపై ట్రంప్ కన్నుపడింది. రష్యా యుద్ధంలో మీకు సాయం చేస్తాం, అయితే మాకేంటని ట్రంప్ నేరుగా జెలెన్స్కీతో బేరం పెట్టినట్టుగా తెలుస్తోంది. ఉక్రెయిన్లో ఉన్న అపార భూగర్భ ఖనిజ నిల్వలు సుమారుగా 11.5 ట్రిలియన్లు. వాటిలో షేర్ కావాలని ట్రంప్ ఉక్రెయిన్ అధ్యక్షుని కోరుతున్నాడు. $1 ట్రిలియన్ అంటేనే 1,00,000 కోట్ల డాలర్లు, అంటే 11.5 లక్షల కోట్ల డాలర్లన్నమాట. మన రూపాయల్లో లెక్కేస్తే 1,86,64,925. అంటే ఇక 11.5 ట్రిలియన్ డాలర్లను రూపాయల్లో చెప్పాలంటే 9,96,46,637 కోట్లు. ఈ మొత్తంలో ఎంత ఇస్తావు? యుద్ధంలో సపోర్ట్ చేస్తానంటూ బేరం పెట్టాడు. అందుకు తలొగ్గితేనే సపోర్ట్ చేస్తానంటూ డీల్ ఇవ్వటంతో జెలెన్స్కీ బిత్తర చూపులు చూస్తున్నాడు. జెలెన్స్కీ వాటా ఇవ్వనని చెప్పడంతో అసలు నీకు ఉక్రెయిన్ ప్రజల మద్దతు లేదంటూ కొత్త స్లోగన్ అందుకున్నాడు. ప్రజలతో ఎన్నుకోకుండా ఎన్నాళ్లు అధ్యక్షుడిగా ఉంటావు, నీ పాపులారిటీ రోజు రోజుకు తగ్గిపోతుందంటూ బెదిరించడం మొదలుపెట్టాడు. అంటే ఒక రకంగా నా డీల్కు ఓకే చెప్తే సరి, లేదంటే ఇక అంతే సంగతులని బ్లాక్మెయిల్ చేస్తున్నాడన్నమాట. మొత్తంగా ఇక్కడో మాట చెప్పాలి, అమెరికాకు లాభం ఉందా లేదా అన్న విషయం మాత్రమే ట్రంప్ చర్చల్లో ముఖ్యమైపోయింది. 2022లో ఉక్రెయిన్పై రష్యా దాడి చేసినప్పుడు అమెరికా భారీగా ఆంక్షలు విధిస్తానని ప్రకటించింది. కానీ రష్యా పైన యురేనియం ఎగుమతులను నిషేధం విధించలేదు. యురేనియం మార్కెట్ దెబ్బతింటే అంతిమంగా అది అమెరికాకు శాపమవుతుంది. ఈ విషయం అమెరికన్లకు చాలా బాగా తెలుసు. ఎంతవరకు రష్యాను ఇబ్బంది పెట్టాలో అంతవరకు మాత్రమే పెట్టగలరు. రష్యాను ఇబ్బంది పెట్టడం వల్ల తమకు నష్టం కలుగుతుందని భావించినప్పుడు వాటి జోలికి వెళ్లకపోవడం అమెరికా రాజనీతి. గతంలో బీఆర్ఎస్ అధినేత kcr తెలంగాణ కోసం గొంగళి పురుగునైనా కౌగిలించుకుంటానని చెప్పిన విషయాన్ని ట్రంప్ బిజినెస్ డీల్స్లో చూపిస్తున్నాడని చెప్పొచ్చు. అందుకే ప్రతి అంశంలోనూ అమెరికా ఫస్ట్ అంటూ చక్రం తిప్పాలని చూస్తున్నాడు. అవసరం ఉంటే పిల్లిని పులి అంటాడు, అవసరం లేదంటే పులిని పిల్లి అంటూ పక్కన తీసి పారేస్తాడు. జెలెన్స్కీ తాను చెప్పినట్టు వింటే ఆయనకు ప్రజల మద్దతుందని పెద్ద పులి అని చెప్తాడు. మాట వినకపోతే పిల్లి అని, ప్రజల మద్దతు లేదని చెప్పేస్తాడు. ఇప్పుడు అమెరికాను ఆ దేశాధ్యక్షుడు ట్రంప్ పూర్తిగా పుతిన్కు నచ్చినట్టుగా మార్చేస్తున్నారు. ఇందుకు 10 ఏళ్ల కంటే తక్కువ సమయం పట్టింది. ఉక్రెయిన్ చర్చల్లో ఆ దేశాన్ని పాల్గొనకుండా చేయడం కరెక్టేనంటూ సమర్థించుకోవడం ప్రపంచంలో ఒక్క ట్రంప్కు మాత్రమే సరిపోతుందంటే అతిశయోక్తి కాదు. ఉక్రెయిన్ అసలు రష్యాతో యుద్ధం చేయాల్సింది కాదంటాడు ట్రంప్. అయితే అసలు ఉక్రెయిన్పై యుద్ధం చేసిందెవరంటే ఆయన దగ్గర అందుకు సమాధానం మాత్రం ఉండదు. వాస్తవానికి ట్రంప్ చెప్పేదేంటంటే ఉక్రెయిన్ లాంటి దేశం రష్యా లాంటి దేశంతో ఒక అవగాహన కుదుర్చుకోవాలని, ఒప్పందం చేసుకోవాలని గాని కొట్లాడొద్దంటాడు. ఉక్రెయిన్కు అమెరికా అనేక బిలియన్ డాలర్లను సైనిక సాయం రూపంలో అందించిన విషయాన్ని మరవద్దు. ఫిబ్రవరి 2022లో రష్యా దళాలు ఉక్రెయిన్పై దాడి చేసినప్పుడు ప్రారంభమైన యుద్ధాన్ని జెలెన్స్కీ కొనసాగించారన్నది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి 3 ఏళ్లవుతోంది. నరమేధం ఓవైపు కొనసాగుతుండగా శాంతి కోసం యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా ఆధ్వర్యంలో సౌదీ అరేబియాలో జరిగిన సమావేశంలో ఉక్రెయిన్కు చోటు లేకపోవడం విడ్డూరం. గత 25 ఏళ్లుగా అధికారంలో ఉన్న పుతిన్ పాలన సమయంలో అమెరికాలో 6 వేర్వేరు అధ్యక్షులు పాలించడం విశేషం. ఎవరూ కూడా ఇప్పుడు ట్రంప్ తరహాలో నిర్ణయాలు తీసుకోకపోవడం విశేషం. ట్రంప్ ఒక్కరే ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ట్రంప్ తీరుతో ఒక్కసారిగా షాక్ గురయ్యాడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. అమెరికా తమ విషయంలో ఎప్పుడూ కరుణతో వ్యవహరిస్తోందని, ఇష్టారాజ్యంగా వ్యవహరించదని తాను నమ్ముతున్నట్టు ఆయన అంటాడు. ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలపై లోలోపల రగిలిపోతున్నప్పటికీ తాను మాత్రం బయటకు అమెరికాను కీర్తించే విషయంలో వెనక్కి తగ్గకపోవడం విశేషం. ట్రంప్ అన్నా అమెరికా అన్నా తమకు అమిత గౌరవమని జెలెన్స్కీ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఉక్రెయిన్ విషయంలో పెద్దన్న ఆలోచనలు మారకూడదన్న వర్షన్ వినిపించాడు. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉక్రెయిన్ గురించి కొత్తగా మాట్లాడుతున్న మాటలను ప్రజలు రిసీవ్ చేసుకోరన్న విశ్వాసం తనకు ఉందని చెప్పుకొచ్చాడు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జెలెన్స్కీని నియంతగా అభివర్ణించి ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడని తాజా పరిణామాలతో అర్థమవుతోంది. ఉక్రెయిన్కు అమెరికా చేసిన కోట్ల డాలర్లు ఏమైపోయాయో అర్థం కావడం లేదని చెప్పడం ద్వారా జెలెన్స్కీ డబ్బంతా దుర్వినియోగం చేశాడన్న కలరింగ్ ఇవ్వాలని చూస్తున్నట్టుగా అర్థమవుతోంది. డబ్బులన్నీ ఏమైపోయాయో తనకు అస్సలంటే అస్సలే క్లారిటీ లేదంటూ చెప్పి ఉక్రెయిన్ అధ్యక్షుడికి నిద్రలేని రాత్రులు గడిపేలా చేస్తున్నాడు. వాస్తవానికి ఉక్రెయిన్కు అమెరికా చేసిన సాయం అంతా పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా ఉంటుంది. అమెరికా బిలియన్ల కొద్దీ ఉక్రెయిన్కు సాయంగా ప్రకటించిందని చెప్పుకోవడానికి బాగానే ఉన్నా వాస్తవం మాత్రం మరోలా ఉంది. అమెరికా ఉక్రెయిన్కు చేసిన సాయం అంతా రక్షణ రంగానికి సంబంధించిందని చాలా తక్కువ మందికి తెలుసు. అమెరికా సాయంలో ఎక్కువ భాగంగా ఆయుధ వ్యవస్థ, మందుగుండు సామాగ్రి రూపంలోనే ఉక్రెయిన్కు అందించింది. అమెరికా ట్యాక్స్ పేయర్స్ మనీ బిలియన్ల డాలర్లు వృధా అయ్యాయంటూ ట్రంప్ చెప్తున్న మాటలు అర్ధసత్యాలని స్పష్టమవుతోంది. అమెరికా ఆయుధాలు తయారు చేస్తున్న సంస్థలకే అమెరికా డబ్బు కూడా వెళ్లిందన్నది నిర్వివాదాంశం. కాంట్రాక్టర్లకు బిలియన్ల డాలర్లు వెళ్లాయని తాజా నివేదికలను బట్టి అర్థమవుతోంది. అమెరికా సాయం చేసిన మొత్తం అంతా కూడా ఆయుధాల రూపంలో ఉక్రెయిన్కు వెళ్లింది తప్పించి ధన రూపంలో కాదన్నది ఇప్పుడు జెలెన్స్కీ సైతం తేల్చి చెబుతున్నారు. అంటే ఏదో ప్రయోజనం ఆశించి మాత్రమే ఉభయ పక్షాలు రష్యాకు చెక్ పెట్టాలని చూశాయనుకోవాల్సి ఉంటుంది. మొన్నటి వరకు ఉక్రెయిన్కు అమెరికా సాయం చేసింది. ఉక్రెయిన్ను రష్యాపై ఎగదోసింది. ముందుకు మీరు వెళ్ళండి, వెనక నుంచి కథ మేము నడిపిస్తామన్నట్టుగా వ్యవహరించింది. ఇప్పుడు యుద్ధం నడి మధ్యలో ఉన్నప్పుడు వెనక్కి తగ్గడం కొత్త ట్విస్ట్గా చూడాలి. 2016 అమెరికా అధ్యక్ష ప్రచారంలో ట్రంప్ ఎన్నో ప్రకటనలు చేశారు. రష్యా వల్ల తనకు వ్యక్తిగతంగా జరిగిన సాయం గురించి నోరు మెదపని ట్రంప్ బైడెన్ విషయాన్ని మాత్రం ప్రముఖంగా ప్రస్తావించాడు. 2020 ఎన్నికలకు ముందు జో బైడెన్పై దర్యాప్తు చేయాల్సిందేనని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీపై విపరీతంగా ఒత్తిడి చేశాడు. అయితే ఇప్పుడు ట్రంప్ తిరిగి అమెరికా అధ్యక్షుడు కావటంతో ఆ లెక్కల చిట్టా విప్పుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే నాడు ఏదైతే ట్రంప్ ప్రజలకు చెప్పాడో ఆ విషయాలను అక్కడి ప్రజలు విభేదించారన్న విషయాన్ని మర్చిపోవడం ఈ దశాబ్దపు జోక్గా అభివర్ణించాలి. అయితే చరిత్రను ఎప్పుడూ మరుగున పడేయలేం. గడిచిన 10 ఏళ్లలో అసలేం జరిగిందన్నది కళ్ల ముందే కనిపిస్తోంది. 2015లో అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న సమయంలో ట్రంప్ మాస్కోలో రియల్ ఎస్టేట్ ఒప్పందాన్ని చేసుకోవడం, ఆ తర్వాత దాన్ని రద్దు చేయడాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ట్రంప్ ప్రచారంలో రష్యా పాత్రకు సంబంధించిన కుట్ర అంశం నేటికీ చర్చనీయాంశంగా ఉండటాన్ని మరువరాదు. ప్రత్యేక విచారణ అధికారి రాబర్ట్ ముల్లర్కు తగిన సాక్ష్యాలు లేనప్పటికీ అమెరికా ఇంటెలిజెన్స్ అంచనాల ప్రకారం ట్రంప్ గెలవడానికి రష్యా చురుకుగా ప్రయత్నించిందన్నది ముమ్మాటికి నిజం. అయితే అదంతా బూటకమని ట్రంప్ కొట్టిపారేయడం విశేషం.
2018లో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దాఖలు చేసిన నేరారోపణల ప్రకారం హిలరీ క్లింటన్ ప్రచార ఈమెయిల్స్ కావాలని ట్రంప్ రష్యాను బహిరంగంగా కోరటం సంచలనం కలిగించింది. 2016 ప్రచారంలో కొద్ది కాలం పాటు ట్రంప్ ప్రచారానికి బాధ్యతలు నిర్వర్తించిన పాల్ మనాఫోర్ట్ ఉక్రెయిన్లో రష్యా అనుకూల రాజకీయ నాయకుల కోసం పనిచేసిన వ్యవహారాన్ని తాజాగా గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్నికల్లో డ్యామేజ్ అవుతోందని గ్రహించిన ట్రంప్ చివర్లో ప్రచారాన్ని ట్విస్ట్ చేయడం విశేషం. ట్రంప్ ఫస్ట్ టర్మ్ పదవీ కాలంలో ఏం జరిగిందన్నది కూడా మనం గ్రహించాలి. ఎన్నో విషయాలు అమెరికాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఆ సమయంలో రష్యా రాయబారిని కలవడం, తన మొదటి అటార్నీ జనరల్ను తిరస్కరించడం, 2016 ఎన్నికలను ప్రభావితం చేయడానికి రష్యా ప్రయత్నాలను పరిశోధించడానికి మాజీ FBI director Robert ముల్లర్ను నియమించడం వంటి అబద్ధాలు ఎంతో ప్రభావితం చూపించాయి. ట్రంప్ తన మొదటి జాతీయ భద్రతా సలహాదారుని తొలగించడం కూడా చర్చనీయాంశమైంది. ట్రంప్ పదవిలో ఉన్న కాలంలో రష్యా విషయంలో ఎన్నో విషయాలు మిస్టరీగా మిగలటం విశేషం. 2019లో బైడెన్పై దుమ్మెత్తిపోసే ప్రయత్నంలో భాగంగా రష్యాకు దీటుగా నిలబడేందుకు సైనిక సహాయం కోసం బైడెన్ కుమారుడు హంటర్పై దర్యాప్తు చేయమని ట్రంప్ జెలెన్స్కీపై ఒత్తిడి తెచ్చారు. అప్పుడు ట్రంప్ అధ్యక్షుడిగా వైట్ హౌస్లో ఉన్నారు. ఆ వ్యవహారం ట్రంప్ మొదటి అభిశంసనకు దారితీసింది. అయినప్పటికీ సెనేట్ విచారణలో అధిక నేరాలు, చెడు ప్రవర్తన అభియోగాల నుంచి విముక్తి పొందాడు. ఇదంతా చరిత్ర. అయితే ట్రంప్ నుంచి సాయం కోసం జెలెన్స్కీ ట్రంప్ను ప్రశంసించడానికి ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోలేదు. ఒకవేళ ప్రభుత్వం మారినా తనకు మద్దతు లభించేందుకు దేహీ దేహీ అన్నాడు. సెప్టెంబర్లో న్యూయార్క్లో ట్రంప్ను కలిసినప్పుడు భవిష్యత్తులో మద్దతు కావాలని వేడుకున్నాడు. కానీ ఇవన్నీ చాలా విచిత్రమైన అంశాలుగా మనకు అనిపిస్తాయి. ప్రస్తుతం ట్రంప్ విభేదిస్తున్న జెలెన్స్కీ మొన్నటి వరకు అమెరికా నుంచి మద్దతు పొందటానికి కారణముంది. ఉక్రెయిన్కు ఆయుధాల సరఫరా అమెరికా ఎందుకు చేసిందన్న దానిపైన క్లారిటీ ఉంది. అమెరికా అధ్యక్షుడిగా మొన్నటి వరకు వ్యవహరించిన జో బైడెన్ తనయుడి ద్వారా లక్షల కోట్ల రూపాయల రక్షణ ఉత్పత్తుల కొనుగోలు అంశాన్ని ట్రంప్ గుర్తు చేస్తూనే ఉంటాడు. ఉక్రెయిన్ బైడెన్ తనయుడికి సపోర్ట్ చేయడాన్ని ప్రశ్నిస్తాడు. ఉక్రెయిన్ను పుతిన్ ఆయుధ సంపత్తి నుంచి రక్షించేందుకు అమెరికా లక్షల కోట్ల రూపాయల ఆయుధాలను పంపించడం ఒక గేమ్గా చూడాలి. మరో గేమ్ ఏంటంటే ఉక్రెయిన్ను దెబ్బకొట్టేందుకు రష్యాకు అమెరికా సాయం చేయడం ప్రపంచ వింతల్లోనే వింతగా చెప్పాల్సి ఉంటుంది. పుతిన్ ఉక్రెయిన్ గురించి ట్రంప్ ఏం చెప్పారన్నది ఆసక్తికరం. ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు ఉక్రెయిన్పై తన డిజైన్ల నుండి పుతిన్ 4 ఏళ్ల విరామం తీసుకున్నారని ట్రంప్ గొప్పగా చెప్పుకుంటారు. అధ్యక్షుడు బరాక్ ఒబామా అధికారంలో ఉన్నప్పుడు 2014లో పుతిన్ రష్యా క్రిమియాపై దాడి చేసి 2022లో అధ్యక్షుడు జో బైడెన్ బాధ్యతలు నిర్వర్తించినప్పుడు ఆ పనిని పూర్తి చేసేందుకు ప్రయత్నించిన మాట వాస్తవమే. ట్రంప్ పదవిలో ఉంటే పుతిన్ ఉక్రెయిన్కి వెళ్లారని 2016 ప్రచారంలో ట్రంప్ చేసిన అంచనా నిజమైంది. గత సెప్టెంబర్లో వైస్ ప్రెసిడెంట్ కమలా హ్యారిస్తో జరిగిన చర్చలో నేను అధ్యక్షుడయ్యేలోపు నేను దానిని పరిష్కరించుకుంటానని ప్రగల్భాలు పలికారని, అవేవీ కూడా నిజం కాలేదంటాడు ట్రంప్. వాస్తవానికి ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడిగా ఉన్న జెలెన్స్కీని తొలగించి రష్యాకు అనుకూలంగా ఉన్న వ్యక్తిని నియమించాలని, అందుకు సహకరించాలని ట్రంప్ను పుతిన్ కోరుతున్నాడు కూడా. అయితే అందుకు ట్రంప్ ఒప్పుకోవచ్చు, కానీ రిపబ్లికన్లు ఏ మేరకు సపోర్ట్ చేస్తారో చూడాలి. పుతిన్ ఉక్రెయిన్పై దాడి చేసినప్పుడు ట్రంప్ ఏం చెప్పారంటే, ఉక్రెయిన్ సరిహద్దులో పుతిన్ సైన్యాన్ని సిద్ధం చేస్తున్న సమయంలో కూడా ట్రంప్ పుతిన్ తెలివిగల వ్యక్తి అని పిలిచి రష్యా బలాన్ని ప్రశంసించాడు. ఆ సమయంలో బైడెన్ అడ్మినిస్ట్రేషన్ పుతిన్ దండయాత్రపై తీవ్రంగా ఉన్నాడని, రష్యా ఒక సాకును సమర్థించుకోవడానికి వెతుకుతున్నట్లు అమెరికా ఇంటెలిజెన్స్ నిర్ధారించేలా వ్యవహరించడాన్ని గమనించాలి. ఆఫ్ఘనిస్తాన్ నుండి బైడెన్ సేనల ఉపసంహరణకే ఉక్రెయిన్పై దాడి చేయాలనే కోరికపై పుతిన్ను కదిలించేలా చేసిందన్న అభిప్రాయం కూడా అంతర్జాతీయంగా ఉంది. బైడెన్ ఆఫ్ఘనిస్తాన్ ప్రణాళిక వాస్తవానికి ట్రంప్ సొంత పాలనలో రూపొందించబడిందన్న విషయాన్ని ట్రంప్ ఎక్కడా ప్రస్తావించకపోవడం విశేషం. లాభం కలిగితే తన వల్ల, నష్టం కలిగితే అది బైడెన్ వల్ల అన్న సూత్రం ఆధారంగా ట్రంప్ పనిచేస్తున్నాడన్నది మనకు తెలిసిన విషయమే. సరిగ్గా 3 సంవత్సరాల క్రితం రష్యా ఉక్రెయిన్పై దాడి చేసినప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేదు. రష్యా ప్రతినిధి దాడి ఉక్రెయిన్ను విముక్తి చేసే ప్రయత్నంలో భాగమని వాదించడాన్ని మనందరం విన్నాం. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు రిపబ్లికన్లలో తీవ్ర ఆందోళనకు కారణమవుతున్నాయి. దాడి జరిగిన సంవత్సరాలలో చాలా మంది రిపబ్లికన్లు ఎక్కువగా ట్రంప్ ఆలోచన విధానానికి ఆకర్షితులయ్యారు. ఉక్రెయిన్ అంటే కొంత సానుభూతి ఉన్నవారిలో మార్క్ రూబియో ఒకరు. ప్రస్తుతం మార్క్ రూబియో అమెరికా విదేశాంగ కార్యదర్శి. సౌదీ అరేబియా శాంతి చర్చల్లో పాల్గొన్నారు. Armed Services Committee chairman Roger Wicker వంటి ఇతర రిపబ్లికన్లు ఇప్పటికీ రష్యా వ్యతిరేక భావజాలంతో ఉన్నారు. అయితే పార్టీ స్పష్టంగా ట్రంప్ ఆలోచన విధానం చుట్టూ తిరిగి దృష్టి సారిస్తోందని తాజాగా అర్థం చేసుకోవాలి. ట్రంప్ హయాంలో పుతిన్ నిలబడతారా లేదా అన్నది తేలాలి. వెండీ షెర్మాన్ బైడెన్ పరిపాలనలో స్టేట్ డిపార్ట్మెంట్ అధికారి. 2022 దండయాత్రకు ముందు రష్యాతో చర్చల్లో పాల్గొన్నాడు. ఒక ఇంటర్వ్యూలో షెర్మాన్ క్రిస్టియన్ అమన్పూర్తో మాట్లాడుతూ రష్యన్ సామ్రాజ్యాన్ని పునర్నిర్మించే ప్రయత్నంలో భాగంగా ఉక్రెయిన్ను తమ ఆధీనంలోకి తీసుకోవడానికి పుతిన్ ప్రయత్నిస్తున్నారన్న వెర్షన్ మొన్నటి వరకు అమెరికా పాలకుల్లో ఉంది. ఎక్కడో స్విచ్ వేస్తే ఇంకెక్కడో బల్బ్ వెలుగుతుందంటారు. అవును, నిజం. అమెరికాలో స్విచ్ వేస్తే ఉక్రెయిన్లో లైట్ వెలుగుతోంది. ఆ లైట్ కూడా ఎన్ని వోల్ట్స్, ఏ క్వాలిటీయో కూడా చెప్తోంది రష్యా. ఇది తెర వెనుక రష్యా వేసిన పాచిక. గత 3 ఏళ్లుగా అమెరికా ఆయుధాలతో రష్యాపై యుద్ధం చేస్తున్న జెలెన్స్కీకి ఇప్పుడు బొమ్మ కనిపిస్తోంది. ఇన్నాళ్లు మంచిగా కనిపించింది, ఇప్పుడు తప్పుగా కనిపిస్తోంది. ఇన్నాళ్లు కరెక్ట్, ఇప్పుడు రాంగ్ అవుతోంది. అవును, ఉక్రెయిన్ యుద్ధానికి ఫుల్ స్టాప్ పెట్టాలని అమెరికా నిర్ణయించింది. ఇది కూడా ట్రంప్ మిత్రుడు పుతిన్ కోసమేనన్నది బహిరంగ రహస్యం. అమెరికా విషయంలో రష్యా ఇన్వాల్వ్మెంట్ ఏంటనేగా మీ డౌట్? You are right. అమెరికాలో డెమోక్రాట్లు ఒక రకంగా ఆలోచిస్తే రిపబ్లికన్లు మరోలా ఆలోచిస్తున్నారన్నది గత 2 దశాబ్దాలుగా మనం చూస్తూనే ఉన్నాం. ఒకరు యుద్ధం వేరొకరి కోసం చేయడాన్ని మనం చూసాం. కానీ ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ఎండ్ కార్డ్ వేయాలని అమెరికా భావిస్తోంది. పుతిన్ ఇచ్చిన సూచనలను ట్రంప్ మా బాగా అమలు చేస్తున్నారు. అయితే ఇదంతా అమెరికాకు లాభం కలిగించేలా ఉండాలన్నది ట్రంప్ సిద్ధాంతం, నిబంధన అన్నది 100% నిజం.